ఈ తను చెప్పింది, నాకు కంఫర్ట్గా ఉండేవాళ్ళని నేను చేసుకున్నాను అని చెప్పింది. ఇంకా ఇక్కడ రణరంగం, యుద్ధరంగం అన్నీ జరుగుతాయి. ఈ 4 రోజులు చూద్దాం. ఇంకా ఇలా ఎవరి కాళ్ళు బాగా నన్ను సెలెక్ట్ చేయాలి, నన్ను సెలెక్ట్ చేయాలి, మనసులో బాధ వచ్చేస్తుంది వాళ్ళకి, తెలిసిపోతుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. వీళ్ళ మనసులో ఎంత బాధ ఉందంటే అంత బాధ వచ్చింది. ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాము, మమ్మల్ని చేయకుండా ఈ సంజన గుడ్డు తినేసి అది తినేసి ఏం చేయకుండా అలా సైలెంట్గా పెద్ద గొడవ చేసి రచ్చ చేసిన సంజనని bigboss పిలిచి ఈ క్యాప్టెన్సీ సెలక్షన్స్కి తనని ఉపయోగించుకుని తన ద్వారా సెలక్షన్స్ అవ్వడం, వాళ్ళు ఎవరు మింగుడు పడతలా, మింగిల్ అవ్వట్లా. అది చూద్దాం. వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు పాపం. ఇంక ముందు ముందు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని ఎట్లా బయటపెడతారో చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.